నమస్కారం మిత్రులు. మొన్న స్టార్టింగ్లో ఒక వీడియో జరిగింది, అది షుగర్ వ్యాధి గురించి. అంటే నేను జనరల్గా కామన్గా మన ఒక డాక్టర్లు కాదు, కామన్గా మన హ్యాబిట్స్ గురించి చెప్తున్నాను. అయితే ఏమవుతుందంటే
সারা রাত
ఫ్రెండ్స్, మనం ఈ ఎక్కువ ఒక 10 years back, 15 years back పోతే మన లైఫ్ స్టైల్, జీవన విధానం ఎలా ఉండేదండి, ఇప్పుడు ఎలా ఉండేది అంటే, ఇప్పుడు మనము అప్పుడు కాళ్ళకు నడుము ప్రతి దానికి పని చెప్పినాం, నడిచినాం, సైకిల్ తొక్కుడు ఇవన్నీ.
বৃষ্টি হলো। হ্যালো, হ্যাঁ বলছি সারা রাত বৃষ্টি হলো।
ఇప్పుడు ఎవరన్నా బయటికి వెళ్ళాలంటే ఏం చేస్తారు?
আর ওটা গোল মাছ নাকি?
తక్కువ దూరమైనా బైకులు. అంటే మనిషిలా ఇప్పుడు మనం పని మనం కొన్ని ఇదివరకు ఏదైనా
আগেবার দোকানের সঙ্গে কোনো তোদের ঘরে তো আমি ছিলাম।
టిఫిన్ చేయాలన్నా గారెలు వేసుకోవాలన్నా రోట్లు వేసి నూరేది, ఒక పనితనం పని పడేది చేతులకు.
শ্রাবণ মাস
పని పడితే ఎంతో అయ్యేది. ఇప్పుడు ఏముంది, మిక్సర్ గిర్రమంటే నీకు బాడీకి పని పడతలే.
হ্যাঁ, আজকে খেয়েছি।
షుగరు ఇది తిన అది తింటే తగ్గుతుంది, ఇది తింటే తగ్గుతుంది, అది కాదు. మన బాడీకి పని చెప్పాలి. మనం తిన్న తిండి అయ్యేటట్టు పని చెప్పాలి, అరిగేటట్టు పని చెప్పాలి. మనము పప్పు గారెలు చేయాలంటే ఏం చేస్తారు, నానబెట్టి మిక్సీలోకి ఇదివరకు వేసేది మంచిగా ఇట్లా రోడ్లు ఇట్లా పని ఖర్చు.
আর
ఇదివరకు సామాన్ తేమంటే ఏం చేసేది, రోడ్డు కాడికి పోయి నడుచుకుంటే నడుచుకుంటే కనీసం సైకిల్ అయినా పోయి తొక్కకుండా ఒక ఎనర్జీలా అయ్యేది, పోయేది. ఇక అందులో అరిగిపోయేది. ఇప్పుడు ఏమవుతుంది, అయినా బాడీకి పని ఎప్పుడు జరగట్లేదు. బాడీకి పని జరగకపోయేసరికి అది పేరుకోపోయి అదే షుగర్ అవుతుంది.
আর করছে হচ্ছে পালিয়ে যাচ্ছে লোক, লোকের এসে যাচ্ছে।
అంతే. మనం పని చెప్పాలండి. నేను కామన్గా జనరల్గా ఇప్పుడు మన ప్రపంచం ముందు మన తెలంగాణ సరౌండింగ్ చూసుకుందాం.
বদমাশের
ఇప్పుడు వెనక ఇప్పుడు ఏముంది, ఇట్లా నొక్కంగానే మోటార్ అనే ట్యాంకు 10-20 నిమిషాలే ఉండే. వెనకాడ ఎట్లుండేది, ఇట్లా చేదుడు నల్లకాడ పట్టుకొచ్చుడు, అంటే ఇట్లా పనులు ఉండేది.
হ্যাঁ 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 হ্যাঁ, ওই জন্য তো সবাই ছিল আমাদের।
ఇప్పుడు ఏమైంది, అన్నీ స్మార్ట్ కానీ ఏమని ఒత్తితే బటన్ నొక్కుడు, ఈ పని జరుగుతలే. ఈ పని మన బాడీకి పని పడితే ఈ షుగరు గిగరు ఏ రాదు. నేను చెప్పేది ఏంటంటే మనం మళ్ళీ అంతా అండి. ఇప్పుడు ఈ మధ్య ఏమైంది, అన్నీ మనకు తీయ తీయ తీయవాడి వాటి వాటి పదార్థ తిండి పదార్థాలకు అలవాటయ్యారండి.
আচ্ছা আচ্ছা, হয়ে গেছে।
ఆ కేకులు అండి, కేకు సంబంధించిన అలా చెక్క షుగరు ఘోరంగా వేస్తారు.
হ্যাঁ,
నోటికి కమ్మగా ఉందని ఊరికే తింటానే ఉంటారు.
కానీ ఇప్పుడున్న పిల్లలు కానీ ఎవరైనా పిల్లల తల్లిదండ్రులు కానీ ఆ పిల్లలకు పెట్టే ఫుడ్ ఏం ఫుడ్ అని చూస్తారా?
ভাত।
అలా ఫైబర్ కంటెంట్ చూస్తుర్రా? ఏం చూస్తారు? నోట్లో మెత్తగా పోతే కదా టేస్ట్ ఉంటే చాలు అదే అనుకుంటారు. అది కాదండి, పిల్లలకు మీరు చేసేదంటే నల్ల నువ్వులు ఉంటాయా, నువ్వుల ఉండలు చేసి పెట్టుర్రి. ఐరన్ ఉంటుంది, పిల్లలు పౌష్టికంగా ఉంటారు. ఏ బూస్ట్, హార్లిక్స్, బోర్న్విటా ఇవి కాదండి, నల్ల నువ్వులు. నల్ల నువ్వులు మించిన ఏ ఎనర్జీ డ్రింక్ మనం హార్లిక్స్ అని వేసాం కదా, అవి ఏవి పనికిరావు. నేను నార్మల్గా అడ్వైజ్ చేస్తున్నానండి
এই নিয়ে হয়েছিল
పిల్లలు, ఎందుకంటే పిల్లల నుంచేగా వాళ్ళ నుంచి వాళ్ళ ఆరోగ్యాన్ని
সুন্দর দিক ওই আমার করে কেটে চলে এলাম
మంచిగా ఉంచితే వాళ్ళు పెద్ద అయినాక అదే లెవెల్లో పోతూ ఉంటుంది.
কোথায়?
కాబట్టి చిన్నప్పుడే వాళ్ళకి బుకారు తిండ్లు తినిపించి ఇంత ఇంత చేసి వాళ్ళు ఇంతలా చూసినా ఒక్కొక్క పిల్లగాళ్ళు ఇంత ఇంతలా అమ్మో మేము ఆ టైంలో అట్లా లేవండి, మొత్తం బాగా ఉండేది.
হ্যাঁ, কালকেও করতে হবে, পাঁচ বছর করতে হবে।
ఇట్లాంటి బుకారు తిండ్లు లేవండి. మేము జస్ట్ పెద్ద నెరి వెనకటోళ్ళం కాదు, కానీ తినే తిండిలో ఫైబర్ ఉండాలండి.
আচ্ছা, অস্কার বৌমা হয়নি তো?
ఫైబర్ ఉండాలి. మొత్తం స్టార్చ్ పిండి పదార్థం ఉంటే
বৌমাকে দেখেছিস?
అది చక్కెర షుగర్కే మారుతూ ఉంటుంది.
হ্যাঁ হ্যাঁ হ্যাঁ, তোর বৌমা বলছিল তো তাকে দাঁড়িয়ে।
నా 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 వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే 10-15 ఏళ్ళ కింద తెలంగాణ ఎట్లుండేది, వాళ్ళ పని ఎట్లుండేది, పని చేసుకునేది. కాబట్టి వాళ్ళకు బాడీకి శ్రమ పడేది, అన్నీ అరిగేది, తిని అరిగేది. ఈ షుగర్ గిగర్ ఇన్ని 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 కేసులు ఉన్నాయండి, షుగర్ కేసులు 10-15 ఏళ్ళ కింద.
আমি তো
మనం ఇప్పుడు అంతా తెలంగాణలో మొదలు అవుతాం కానీ ఇన్ని షుగర్ కేసులు ఎక్కడ ఉంది? వాంబో వాంబో, ఎంత చిన్న ఏజ్ 30, 40, 30కి 40కి షుగర్ రావడం ఏందండి ఫ్రెండ్స్?
বড় ছেলেটাও বাড়ি গেছে তো।
30 పుట్టిన పిల్లలకే షుగర్ వస్తుందట. అది ఫుడ్ హ్యాబిటే. మన పని తెలంగాణ అంటే ఆకుకూరలు అన్ని సుగంధ ద్రవ్యాలు ప్రతి ఒక్కటి మనం టచ్ ఒక మంత్లో ఒకసారైనా టేస్ట్ చేయాలి. ఇప్పుడంతా ఏం చేస్తారు, తప్పటి తిండికి అలవాటు పడతారు తెలంగాణ.
বেগিতে লাগাবে, বেগিতে
మరి పని అన్ని పనులు పనికి వంగుతలేరు, తప్పటి తిండికి అలవాటు అవుతారు తెలంగాణ.
পাঁচ পয়সা লোক। হ্যাঁ, দুটো লোক।
నేను చెప్పేది ఏంటంటే మన పాత లెక్కలు ఉంటే మనకి ఏ రోగం రాదు, మనం పౌష్టికంగా ఉంటాము.
ঠিক আছে।
Thank you friends. మనకు మళ్ళీ వచ్చే వీళ్ళు ఇంకా మాట్లాడుకుంది, ఇంకా చాలా ఉంటుందండి, మనం మాట్లాడుకోవాల్సింది చాలా ఉంటుంది, పొడవంది.
হ্যাঁ, বাজে।
Thank you friends, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.
হ্যাঁ, আমারই তো এই কোম্পানি।
ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియో మొత్తం చూసిన వాళ్ళకి నా పాదాభివందనాలు.